సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ప్రస్తుతం మనం మార్కాపురం రహదారిలోని పల్లెకంటేరు వాగు దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మొంథా తుఫాను ప్రభావం వల్ల పొదిలి మండలంలో సుమారు 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికార గణాంకాలు ఉన్న నేపథ్యంలో పొదిలి పట్టణంలోని పెద్ద చెరువుకు సంబంధించిన వచ్చే ఈ వాగు పల్లెకంటేరు వాగు సంబంధించి రాత్రి దాదాపు దీనిపైన ఏదైతే సప్లై ఉంది రాయి కంటే పైన ఎత్తు నుంచి ప్రవహించిన పరిస్థితి. రాత్రి నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున వాటర్ ప్రవాహం ఉంది. ఉదయం 8 గంటల దాకా కూడా ఈ బ్రిడ్జి పై నుంచి నీరు ప్రవహించిన పరిస్థితి ఉంది. దాదాపు ఆ పెద్ద చెరువులో సుమారు ఇప్పటికి 50% దాకా నీటి మట్టం నిండినట్లు మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం ఇది నిన్నటి నుంచి అవుతుంది. ఈ ఫ్లో ఈ యొక్క పల్లెకట్టేరు వాగు మరో 24 గంటలు ఇదే విధంగా ఫ్లో నీటిగా వచ్చే పరిస్థితి ఉంటే పొదిలి పెద్ద చెరువుకు సంబంధించి పూర్తి నీటి మట్టం ఉండే పరిస్థితి ఉంది. మనం ఈ పక్క మనం ఒకసారి చూస్తే ఈ పక్క పల్లెకట్టేరు వాగుకు సంబంధించి చూస్తే దాదాపు మొత్తం చెట్లు జరుగుతూ ఉంది. ఉదయం పూర్తిగా చెట్లు ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ మున్సిపల్ అధికారులు ప్రొక్లైన్తో మొత్తం క్లీన్ చేసిన తర్వాత నీటి ప్రవాహం కొద్ది కొంత క్రమబద్ధీకరణ పరిస్థితి ఉంది. ఆ పక్కన మనం చూస్తే స్కూల్ ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కన ఉండే వెంచర్ పక్క నుంచి కూడా నీటి ప్రవాహం భారీ స్థాయిలో ఆ కూడా అక్కడ వెళ్ళిన పరిస్థితి ఉంది. ఆ పక్క సంబంధించిన విజువల్స్ కూడా మన పక్కన స్క్రీన్ పై వేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద పొదిలి పెద్ద చెరువుకి దాదాపుగా నిన్న మొన్న 2 రోజులు మొంథా తుఫాను వల్ల కురిసిన వర్షాల వల్ల దాదాపుగా 50% దాకా పెద్ద చెరువుకు నీటి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఈ వాగు మరో 24 గంటలు కానీ పూర్తి స్థాయిలో వచ్చే పరిస్థితి ఉంటే పొదిలి ఆ పెద్ద చెరువుకు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం వచ్చే పరిస్థితి ఉంది. పొదిలి పెద్ద చెరువు చిన్న చెరువు దాదాపు 50% బాగా నీటి నిండిన పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం ఇక్కడ సంబంధించిన విజువల్స్ ఉన్నాయి. మనం కొద్ది తర్వాత పార్ట్ 2 మరో వీడియో చేద్దాం. అక్కడ జగనన్న లేఅవుట్ అక్కడ చిన్న చెరువుకు వచ్చే వాగు అవి కూడా ప్రవహించే పరిస్థితి. వాటి గురించి మరో వీడియోలో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి పొదిలి.